మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో టాలెంట్ తో అభిమానులకు దగ్గరవుతున్న హీరో ఎవరనే ప్రశ్నకు జూనియర్ ఎన్టీఆర్ పేరు సమాధానంగా వినిపిస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ ఖాతాలో వరుస హిట్లు ఉన్నాయనే సంగతి తెలిసిందే. తారక్కు ఉన్న సక్సెస్ రేట్ ఈ మధ్య కాలంలో మరే హీరోకు లేదని చెప్పవచ్చు. వరుసగా 6 విజయాలు సాధించడం ఎంతో కష్టం కాగా జూనియర్ ఎన్టీఆర్ మాత్రం అలవోకగా 6 విజయాలను ఖాతాలో వేసుకున్నారు. పెళ్లి తర్వాత కొన్ని విషయాలలో జూనియర్ ఎన్టీఆర్ మారారు. ఫ్యామిలీ మ్యాన్ గా మారిపోయిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీకి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు. భార్య లక్ష్మీ ప్రణతి అంటే తారక్కు ఎంతో ప్రేమ కాగా ఆమెను ముద్దుగా ఎన్టీఆర్ అమ్ములు అని పిలుస్తారట. ప్రణతి నిక్ నేమ్ అమ్ములు అని తెలిసి నెటిజన్లు ఒకింత ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఈ నిక్ నేమ్ కూడా బాగానే ఉందని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి జోడీ కూడా ఇండస్ట్రీలోని బెస్ట్ జోడీలలో ఒకటని నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్నారు. లక్ష్మీ ప్రణతి చాలా టాలెంటెడ్ అని, అయితే సోషల్ మీడియాను వినియోగించడం ఆమెకు ఎక్కువగా ఇష్టం ఉండదని తెలుస్తోంది. ఎన్టీఆర్ కు సినిమాల విషయంలో సైతం లక్ష్మీ ప్రణతి ఎంతో సహాయం చేస్తారని తెలుస్తోంది. లక్ష్మీ ప్రణతి ఇచ్చిన సలహాలు జూనియర్ ఎన్టీఆర్ కెరీర్ కు ఎంతో ఉపయోగపడ్డాయని బోగట్టా. ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి జోడీ చూడముచ్చటగా ఉంటుందని అభిమానులు చెబుతున్నారు. తారక్ స్క్రిప్ట్ సెలక్షన్ అద్భుతంగా ఉందని నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.